హన్మకొండ జిల్లా హనుమకొండ పరకాల మున్సిపాలిటీ వద్ద బిఆర్ఎస్ బీజేపీ కౌన్సిలర్లు ధర్నా చేపట్టారు. వైస్ చైర్మన్ ఎన్నిక తమకు తెలియకుండా జరగడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల అధికారి వైస్ చైర్మన్ ఎన్నిక ప్రక్రియను వాయిదా వేస్తున్నట్లు ప్రకటించడంతో సమావేశ మందిరం నుంచి ఇంటికి వెళ్లినట్లు తెలిపారు. అయితే తాము వెళ్లిన తర్వాత కేవలం కాంగ్రెస్ పార్టీకి చెందిన కౌన్సిలర్ల సమక్షంలో వైస్ చైర్మన్ను ఎన్నుకోవడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆర్డీఓ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఎన్నికల ప్రక్రియపై కలెక్టర్తో పాటు రాష్ట్ర ఎన్నికల కమిషనర్కు ఫిర్యాదు చేస్తామని తెలిపారు. ఈ పరిస్థితుల నేపథ్యంలో పోలీసులు ఆందోళనకారులను చెదరగొట్టారు.
వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నది, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నది ఇక్కడ. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నది, ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నది ఇక్కడ. మీరు గుమ్మి కూడా కూడదని చెప్పినాం. మీరు ఇప్పుడు వెహికల్ ఆపుతున్నారు, పోలీస్ వెహికల్ ఆపుతున్నారు. నువ్వు ఎందుకు జమ అయినావు అంటున్నాం మేము.
నష్టం జరుగుతుంది లేదు, వంద మీటర్లు బయట, వంద మీటర్లు బయట.
వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నది, election code correct. One forty four section ఉన్నది, ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నది. సరే సరే ఇక పో, ఇక పో, తర్వాత మాట్లాడు.
మినిట్స్ టైం తీసుకున్నారు. వైస్ చైర్పర్సన్ గురించి డిస్కస్ చేస్తాను బయటికి వెళ్ళారు. మేము తొమ్మిది మంది అక్కడనే వెయిట్ చేస్తున్నాము. తొమ్మిది నిమిషాలు అయింది, ఇంకొక నిమిషం ఉన్నదమ్మా, ఒక్క నిమిషం అయితే వాళ్ళు రాకపోతే మీరు వెళ్ళిపోవచ్చు అని చెప్పారు. సరే టైం తీసుకుంటే ఈ అంకుల్ వాళ్ళు కూడా సార్ అన్న వాళ్ళు కూడా అన్నారు టెన్ మినిట్స్ అయిందంటే అయింది, ఇంకా రేపటికి వాయిదా ఇద్దాము, ఇప్పుడు మనకి లేదు, మీరు వెళ్ళిపోండి, భోజనం చేసి వెళ్ళిపోండి అని చెప్పారు. అప్పుడు కూడా నేను ఒకటి క్వశ్చన్ రేజ్ చేశాను, మరి వాళ్ళకి కాంగ్రెస్ వాళ్ళకి ఒక్కసారి ఇన్ఫార్మ్ చేస్తారు, మరి పది నిమిషాలు అయిపోయింది అన్నారు అంటే వాళ్ళు ఏమన్నారు అంటే అట్లాంటి ఇన్ఫర్మేషన్ ఏముండదు, వాళ్ళు రాకపోతే ఇక్కడ టైం అయిపోయినట్లే, రేపే ఉంటది పది గంటలకు, వాళ్ళని మేము చెప్పేది ఏముండదు, మేము అడిగే ఇన్ఫర్మేషన్ ఇచ్చుడు అది ఏముండదు అని చెప్పేసి హంటింగ్ గింటింగ్ అని ఏదో మాట్లాడి అది ఏముండదమ్మా అని చెప్పేసి చెప్పినాక సరే అని చెప్పి మేము డోర్ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకి కాల్ వచ్చిందండి. కాల్ వచ్చిన తర్వాత మళ్ళీ మమ్మల్ని రాండి సార్ ప్లీజ్ సార్ అంటే మీరు టెన్ మినిట్స్ అన్నారు, అయిపోయింది, ఇప్పుడు ఎట్లా వస్తాము, రేపటికి వాయిదా వేసిల్లు, రేపు పది గంటలకే మేము వస్తామని చెప్పినాము. చెప్పిన తర్వాత నా తప్పైంది, పది నిమిషాలు కాదు వన్ థర్టీ వరకు టైం ఉంది అని చెప్పేసి అన్నారు. కాకపోతే టెన్ మినిట్స్ టైం ఉంది వన్ థర్టీ కానీ మమ్మల్ని ఏదో మభ్యపెట్టి ఉంచడానికి వాళ్ళు ట్రై చేసిండ్రు. కానీ మీరు చెప్పిన టెన్ మినిట్స్ అయిపోయింది, మేము ఉండమని చెప్పేసి వచ్చేసినాము. ఇప్పుడు మీరు చెప్పండి, బీజేపీ వాళ్ళు లేరు, బీఆర్ఎస్ వాళ్ళు ఎవరు లేరు, ఓన్లీ కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు వాళ్ళే వైస్ చైర్మన్ పర్సన్ ఎన్నుకుంటా అంటే అది ఎక్కడ ఎక్కడి వరకు నిజాయితీ, ఎక్కడి వరకు ధర్మం అని మీరే మీ అందరినీ క్వశ్చన్ రేజ్ చేస్తున్నా. మీ అందరు
దీని మీద మీరు ఏమైనా ఫిర్యాదు చేయబోతారా? నీకు
ఖచ్చితంగా ఫిర్యాదు చేస్తామండి. ఊరుకోము.
రికార్డు కూడా ఉంటుంది.
రికార్డ్ అయింది, రికార్డ్ అయింది కూడా.
వైస్ చైర్మన్ కూడా రికార్డు.
ఎన్నిక కార్యక్రమం భాగంగా మా కౌన్సిలర్లందరం ప్రమాణ స్వీకారం జరిగింది. తర్వాత పన్నెండున్నరకు చైర్మన్ ఎన్నిక, ఒకటి గంటల లోపు వైస్ చైర్మన్ ఎన్నిక అని చెప్పి వాళ్ళే టైం ఇచ్చిళ్ళు. పన్నెండున్నర లోపు చైర్మన్ ఎన్నిక అయిపోయింది. అయిపోయిన తర్వాత వాళ్ళందరూ చైర్మన్ వాళ్ళ కౌన్సిలర్లు అంతా కాంగ్రెస్ కౌన్సిలర్లు అంతా బయటకు వెళ్ళి వెళ్ళిపోయిన తర్వాత ఒకటి గంటల లోపు వాళ్ళు వస్తేనేమో వైస్ చైర్మన్ ఎన్నిక ఉంటుంది, లేకపోతే మాత్రం వాయిదా ఇస్తా అన్నారు. టైం చూసి ఇంకొక పది నిమిషాలు ఉన్నది, ఇంకొక ఐదు నిమిషాలు ఉన్నది, రెండు నిమిషాలు ఉన్నది, నిమిషం ఉన్నది, టైం అయిపోయింది. టైం అయిన తర్వాత వాయిదా ఇస్తాను, మీరు వెళ్ళిపోవాలి, రేపు పొద్దున పది గంటలకు రావాలని చెప్పిళ్ళు. అది వాళ్ళ ప్రకారం ఆర్డీఓ గారు, కౌన్సిలర్, కమిషనర్ గారు అందరూ చెప్పిన విధంగానే మేము వెళ్ళిపోయినాం. వెళ్ళిపోయిన తర్వాత మేము బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చిళ్ళు, మీరు రాలి అంటే ఎంతవరకు కరెక్ట్ ఇది? ఆల్రెడీ వాళ్ళు వాయిదా వేసి వాళ్ళు వాయిదా వేసి అని చెప్పి వాళ్ళు ఆల్రెడీ రికార్డు చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మేము పోయిన తర్వాత టైం అయిపోయిన తర్వాత రేపు పొద్దున పది గంటలకు అని చెప్పి ఇప్పుడు మళ్ళీ రెండు రెండున్నర తర్వాత వాళ్ళు ఎట్లా మేము బీజేపీ కౌన్సిలర్లము బీఆర్ఎస్ కౌన్సిలర్ లేకుండా వాళ్ళు ఏకపక్షంగా వాళ్ళు ఎట్లా ఎన్నుకుంటారు? దీని మీద మేము కఠినమైన చర్య తీసుకుంటాం. మేము కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తాం. మేము స్టేట్ ఎన్నికల కమిషనర్ కూడా ఫిర్యాదు చేసి ఈ వైస్ చైర్మన్ ఎన్నిక చెల్లకుండా చేయడానికి మేము తీవ్రంగా ప్రయత్నం చేస్తాం.
సార్ అధికారికంగా పోస్ట్పోన్ చేసిళ్ళు, మళ్ళీ ఎందుకు ఇప్పుడు ఎన్నిక పెడతారు, రేపే పెట్టండి అని చెప్పడం జరిగింది. ఆ విషయం కోసం అడగడానికి వస్తే ఇక్కడ పోలీసులు దౌర్జన్యం చేస్తున్నారు, మమ్మల్ని లోపలికి పోనివ్వడం లేదు. ప్రజాస్వామ్యానికి కూని జరిగే విధంగా వీళ్ళు ఇక్కడ వ్యవహరిస్తారు. అక్కడ ఇప్పుడు ఈ వైస్ చైర్మన్ ఎన్నిక అనేది అది మొత్తం ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతలేదు. మేము ఇవ్వడం లేకుండా ఇక్కడ మేము సభ్యులం అనేది బయట తొమ్మిది మంది ఉన్నాం, తొమ్మిది మంది సభ్యులు లేకుండా అక్కడ ఎన్నిక అనేది జరుగుతుంది. ఆ ఆ ఎన్నిక అనేది మేము మేము ఎలక్షన్ కమిషనర్ దగ్గరికి పోతాం, స్టేట్ ఎలక్షన్ కమిషనర్ దగ్గరికి పోతాం. ఆ ఎన్నికను చెల్లకుండా మేము చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఇక్కడున్న ఆర్డీఓ కానీ ఇక్కడున్న పోలీసులు కానీ ప్రతి ఒక్క అధికారి వాళ్లకు కొమ్ము కాస్తూ వాళ్లకు అడుగులకు మడుగులొత్తూ మమ్మల్ని లోపలి కూడా మేము కౌన్సిలర్ మమ్మల్ని లోపలి పోకుండా కూడా అడ్డుకొని మమ్మల్ని నెట్టేస్తూ ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు దీన్ని మేము ఎట్టి పరిస్థితుల్లో ఊకోము, ఎన్నికను చెల్లకుండా మేము ఎన్నిక ఎన్నికల కమిషన్ దగ్గర వెళ్తామని చెప్పి తెలియజేస్తూ మేము.
విశ్వాస సమావేశానికైనా అవిశ్వాస సమావేశానికైనా టూ బై థర్డ్ కోరం ఉండాలి. అంటే కనీసం పదిహేను మందికి తగ్గకుండా సభ్యులు సమావేశానికి హాజరైతేనే విశ్వాస పరీక్ష కానీ అవిశ్వాస పరీక్ష కానీ నిర్వహించాలి. మరి ఇప్పుడు వాళ్ళు పదమూడు మంది సభ్యులతోనే ఏ విధంగా ఈ ఎన్నికలు నిర్వహించిండ్రు అనేదాన్ని భారతీయ జనతా పార్టీ పక్షాన మేము ప్రశ్నిస్తున్నాం. ఈ విషయం మీద రాష్ట్ర ఎన్నికల అధికారికి కానీ కలెక్టర్ గారు కానీ ఫిర్యాదు చేస్తాం. ఈ ఎన్నిక చట్టబద్ధంగా కాలేదు, ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ప్రజాపాలన ప్రజాపాలన అని ఏదైతే చెప్తున్నారో కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఈ వైస్ చైర్మన్ ఎన్నిక అనేది చేయడం జరిగింది. టూ బై థర్డ్ కోరం లేకుండా ఏ విధంగా ఈ సమావేశాన్ని నిర్వహించారనేది అధికారులు ప్రజలకు సమాధానం చెప్పాలి. రేపు పొద్దున దీన్ని కోర్టులో కానీ రాష్ట్ర ఎన్నికల సంఘంలో కానీ మేము ఛాలెంజ్ చేయబోతున్నాం. ప్రజలు నైతిక అధికారులు నైతిక విలువలు పాటించకుండా ఈరోజు టూ బై థర్డ్ కోరం లేకుండా ఈరోజు సమావేశాన్ని నిర్వహించి ఈ ఎన్నికను ప్రజాస్వామ్యబద్ధంగా జరగలేదు కాబట్టి దీన్ని భారతీయ జనతా పార్టీ పక్షాన న్యాయ పోరాటం చేసి ఈ వైస్ చైర్మన్ ఎన్నిక అనేది ప్రజాస్వామ్యబద్ధంగా జరగలేదు కాబట్టి దీన్ని ఎన్నిక చెల్లదని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.